పాము కోరలు పీకితే ఎవరికీ హాని చేయలేదు. అలాగే మానవునిలోని చెడు తొలగిస్తే ఎవరికీ హాని చేయడు. అంటే కోరలు ఉంటే కనుక పాము అందరికీ హాని చేస్తుంది, దానికి అంతా భయపడాల్సిందే, ఎంతోమంది నష్టపోవాల్సిందే దానికి ఎదురైన వాళ్ళంతా. అలాగే మానవుల్లో చెడు ఉంటే వాడు అందరికీ హాని చేస్తూ ఉంటాడు, చెడు చేస్తూ ఉంటాడు. చెడు చేస్తే నష్టం ఏంటి? వాడు చేసిన చెడే వాడికి కష్టాల రూపంలో వస్తాయి. అంచేత ఎవరైతే కష్టాలు రాకూడదు అనుకుంటారో, కష్టాలు ఉండకూడదు అనుకుంటారో జీవితంలో, వాళ్ళు వారిలో ఉన్నటువంటి చెడును తొలగించుకునే ప్రయత్నం చేయాలి. లైఫ్లో ఎవరైనా సరే ఫస్ట్ చేయవలసిన పని ఏంటంటే ఇదే. ఏదో డబ్బు సంపాదించడం, మంచి ఉద్యోగం సంపాదించుకోవడం, ఏయో మేళ్ళు మిద్దులు కట్టడం ఇవి కాదు. వీటి వల్ల కష్టాలు రాకుండా ఉండవు. ఇవన్నీ ఎన్ని ఉన్నా కష్టాలు వస్తాయి. మనలో చెడు లేకుండా చేసుకుంటే ఏ కష్టాలు రావండి. అంచేత దృష్టి తెలివైన వాడు ఏం చేస్తాడంటే దృష్టి తనలో ఉన్న చెడును తొలగించుకునే ప్రయత్నం చేస్తాడు. ఎలా తొలుగుతుంది చెడు? చెడు ఎందులో ఉంది? చెడు మనసులో ఉంది. అన్ని రకాల పనులు చేయించేది మనసే. చెడు ఎక్కువ ఉంటే ఎక్కువ చెడు చేస్తాడు, చెడు తక్కువ ఉంటే తక్కువ చెడు చేస్తాడు. చెడే లేకపోతే ఎవరికి చెడు చేయడు, మంచి చేస్తాడు, ఉపకారాలు చేస్తాడు.